ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
Lesson number thirty five సంఖ్యాశాస్త్రము న్యూమరాలజీ. జనవరి నెలలో జన్మించిన వారు: ఒకటి సౌందర్య ఆరాధకులు, రెండు ఆలోచనా పరులు, మూడు తర్క నిపుణులు, నాలుగు సుకుమార హృదయము గలవారు, ఐదు స్పోర్ట్స్ ఆటలంటే ప్రాణం గలవారు, ఆరు విదేశములలో విద్య అభ్యసించేవారు. Battula Srikrishna Prasadarao Siddhanti, nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel.
ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. Hi friends, మనమందరము కూడా ఆస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ వీటి గురించి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. ఇది మనం డిస్కస్ చేసుకున్నట్టుగానే మనం భావించాలి. నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటున్నాను, మీరు కూడా అవి వినండి. మీ అనుభవాలు ఏమైనా ఉంటే నాకు కూడా చెప్పండి, చెప్తే నేను కూడా షేర్ చేసుకుంటాను. ముఖే ముఖే సరస్వతి, ఎవరి ముఖంలో సరస్వతి ఏ రూపంగా ఉంటుందో తెలియదు. విద్య అనంతమైనది, విద్యకు అంతు లేదు, విద్యకు కొలమానం అన్నది ఏం లేదు, విద్యకు ప్రమాణం అన్నది ఏం లేదు. కాబట్టి విద్య కాలంతో పాటు అది కూడా డెవలప్ అవుతూనే ఉంటుంది. ఈ రోజుని ఈ శాస్త్రం ఒక మర్రి విత్తనాంత ఉంటుంది, రేపొద్దున్న పెరుగుతుంది, కొన్నాళ్ళకి మర్రి వృక్షంలాగా ఉంటుంది, తయారవుతుంది. కాబట్టి ఏదైనా శాస్త్రం పుట్టేటప్పుడు విత్తనంలాగా ఉంటుంది, తర్వాత శాస్త్రం పెరిగి పెరిగి డెవలప్ అయ్యి ఒక మహావృక్షంలాగా అవుతుంది. కాబట్టి దేనికైనా సరే ఫార్ములా ఒకటి. ఇప్పుడు మనం ఈ ఫార్ములాను బట్టి మనం పోతూ ఉండాలి, దాన్ని డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఫార్ములా ఏంటి అన్నది మనం అనుకున్నట్టయితే ఒక నవగ్రహాలు బేస్ మీదే మనం ఆధారపడుతున్నాం. ఒక యాస్ట్రాలజీ అయినా, ఒక వాస్తుశాస్త్రం అయినా, మన దినచర్యలో అయినప్పటికైనా సరే, మన దినచర్య నిత్యకృత్యాలు అయినప్పటికైనా సరే, మనము న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రంలో సరే, పామిస్ట్రీలోనైనా సరే, ఎందులో ప్రశ్న శాస్త్రంలో అయినా సరే ఏదైనా బేస్ నవగ్రహాలే. నవగ్రహాలు లేనిదే మనం ఏం చేయలేము. నవగ్రహాలు, అందులో ఆ నవగ్రహాల గురించి మనం చెప్పుకుంటూ దానిని శాస్త్రంలో ప్రతిక్షేపించుకుంటాం. ప్రతిక్షేపించుకోండి, అవి ఇచ్చే మంచి ఫలితాల్ని చెడు ఫలితాల్ని కూడా మనము చెప్పుకుంటుంటాం. దానిని ఆ నవగ్రహాలు కూడా మానవుని మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాయి. ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అవి ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యేది అని ప్రభావం చూపించాయని సిద్ధాంతి గారు చెప్తారు. దాని ప్రకారం మనం ఫాలో అవటం. అయితే ఇక్కడ మనకి ఈ రోజుని ఆస్ట్రాలజీ గురించి మనం ఎప్పుడో సనాతనంగానే వస్తూ ఉంటుంది, పూర్వకాలం నుంచి వస్తుంటుంది. తర్వాత వాస్తుశాస్త్రాన్ని కూడా మానవుడు ఎప్పుడైతే పుట్టి తనకి నివాసయోగ్యం అయిన ఇల్లు కావాలనుకున్నాడో అప్పటి నుంచి వాస్తుశాస్త్రం కూడా వచ్చింది. తర్వాత సంఖ్యాశాస్త్రం కూడా, న్యూమరాలజీ కూడా మనకి క్యాలిక్యులేషన్స్ ఎప్పుడైతే వచ్చిందో అది కూడా అప్పటి నుంచి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. దీని అంతటికి కూడా మనం నవగ్రహాన్ని బేస్ చేసుకుంటాం. ఆ నవగ్రహాన్ని మనం ఒక్కసారి స్మరించుకుందాం. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, ఇవి ఏడు గ్రహాలు. తర్వాత రాహుకేతువులు అన్నవి మనకి షాడో ప్లానెట్స్ అన్నట్టయితే ఈ రాహుకేతువులు రెండు ప్లస్ ఈ నవగ్రహాలు ఏడు, సారీ సప్తగ్రహాలు ఏడు కలిపి తొమ్మిది నవగ్రహాలు అవుతాయి. కాబట్టి ఈ తొమ్మిది నవగ్రహాల మీద మనం బేస్ అవుతాం. ఇప్పటి వరకు కూడా మనం న్యూమరాలజీలో సింగిల్ డిజిట్లో పుట్టిన వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాము. అంటే ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు పుట్టిన వాళ్ళ గురించి, తర్వాత వారి యొక్క గుణగణాలు, వారి యొక్క ఉద్యోగ వ్యాపారాలు, వారి యొక్క వృత్తి ధర్మాలు అన్నీ కూడా చెప్పుకున్నాము. ఇక తర్వాత డబల్ డిజిట్లో కూడా ఉన్న వాళ్ళని గురించి కూడా మనం చెప్పుకున్నాము. అంటే పదో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు పుట్టిన వాళ్ళ గురించి కూడా మనం చెప్పుకున్నాము. అది కూడా బాగానే ఉంది. అయితే ఇంత నేను చెప్పినా ఇది నేను పరిపూర్ణంగా మీకు చెప్పానని నేనేం అనుకోవట్లేదు. ఈ యొక్క వీడియోలో చెప్పడం కుదరదు. ఉన్నది పదిహేను నిమిషాలు, పదహారు నిమిషాలు, మహా అయితే ఇరవై నిమిషాలు. ఇరవై నిమిషాల్లో మొత్తం అంటే చెప్పాలంటే నా వల్ల అవ్వదు. కాబట్టి ఇది మనకి సంక్షిప్తంగా నేను చెప్పానే కానీ విపులంగా నేనేం చెప్పలేదు అని నేను అనుకుంటున్నాను. నేను చెప్పని సబ్జెక్టు కూడా, చెప్పని పాయింట్లు కూడా ఉంటాయి. దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోండి. ఆ పాయింట్లు కూడా మీరు ఏదైనా పుస్తకం నుంచి తీసుకున్నట్టయితే మీకు బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అయితే ఎంతవరకు చెప్పాం కదా, అంటే సింగిల్ డిజిట్లో ఉన్నాయి, తర్వాత డబుల్ డిజిట్లో ఉన్నాయి కూడా చెప్పాము. ఇప్పుడు మనకి ఇంకొకటి కొత్తది ఏంటంటే సంఖ్యాశాస్త్రంలో పుట్టిన వాళ్ళ గురించి చెప్పాం. ఇప్పుడు ఏంటంటే జనవరి నుంచి డిసెంబర్ నెల నెలలో పుట్టిన వాళ్ళ గురించి మనం ఒకసారి వాళ్ళ యొక్క స్వభావం, క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే జనవరిలో పుట్టిన వాళ్ళు, ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు, March, April, May, June, July, August, September, October, November, December ఈ నెలల్లో పుట్టిన వాళ్ళ గురించి మనం తెలుసుకుందాం. ఏంటండి ఏ నెల అయినా పుట్టినా ఒకటే కదా అని మనం అనుకోవచ్చు, కానీ అది కాదు. ఎందుకంటే యొక్క ఆరు ఋతువులు ఋతువులు ఉన్నాయి. ఒక్కో ఋతువు ఒక్కొక్క గుణగణాన్ని మనకు ఉంటుంది. వాటిలో పుట్టిన వాళ్ళకి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రవణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం అని ఈ పన్నెండు నెలల్లో తెలుగులో ఉన్నాయి. అదేవిధంగా ఇంగ్లీషులో January, February, March, April, May, June, July, August, September, October, November, December అని ఉన్నాయి. జనవరి అన్నట్టయితే జనవరి ఒకటి నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు జనవరి, ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై తొమ్మిది ఆరు ఇరవై ఎనిమిది తారీఖుల వరకు ఇది అని ఈ విధంగా ఉన్నాయి. అయినట్టయితే ఇక్కడ దీనిని ఎక్కువగా ఈ యొక్క జనవరి ఫిబ్రవరి వాటిలో పుట్టిన వాళ్ళకి రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంటుంది. ఈ యొక్క రవి జనవరి ఇంచుమించుగా జనవరి యొక్క జనవరిలో పుట్టిన వాళ్ళ గురించి మనం తెలుసుకోవాలన్నట్టయితే అక్కడ రవి ధనుసు రాశిలో ఉంటాడు, తర్వాత మకర రాశిలో కూడా ఉంటాడు. ధనుసు రాశిలో ఎలా ఉంటాడు అన్నట్టయితే ఇంచుమించుగా డిసెంబరు పదిహేనో తారీఖు నుంచి ధనుసులోకి వస్తాడు. అదేవిధంగా జనవరి పదిహేను వరకు ధనుసులో ఉంటాడు. అంటే రవి జనవరి ఒకటి నుంచి జనవరి పదిహేను వరకు ధనుసు రాశిలో ఉంటాడు. తర్వాత జనవరి పదహారు నుంచి యొక్క ఫిబ్రవరి పదిహేను వరకు కూడా మకరంలో ఉంటాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం గ్రహించాం అన్నట్టయితే ఈ యొక్క జనవరిలో ఫస్ట్ సగం రోజులో ధనుసు రాశిలో రవి ఉంటాడు, సెకండ్ హాఫ్ అంతా కూడా నిమ్మ మకరం మకరంలో ఉంటాడు. కాబట్టి మనకి ఈ ధనుసులో సంచారంలోనూ మకరంలో సంచారంలోనూ కూడా ఉన్న ఫలితాలు గుణగణాలు కూడా మనకి ఈ యొక్క జాన్వరిలో పుట్టిన వాళ్ళకి ఉంటాయి. అయితే జాన్వరిలో పుట్టిన వాళ్ళు సాధారణంగా గుణగణాలు అయితే ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను, జాన్వరిలో పుట్టిన వాళ్ళు గుణగణాలు, అదేవిధంగా జాన్వరి ఏ తారీఖున పుట్టిన వాళ్ళు గుణగణాలు, ప్లస్ సింగిల్ డిజిట్లో తీసుకున్న ఆ గుణగణాలు మూడు కూడా మనం క్రోడీకరించి అప్పుడు మనం రీడింగ్ చెప్పుకుంటే మనకి అన్ని విధాలా కూడా బాగుంటుంది నా అభిప్రాయం. కేవలం ఒకటో తారీఖున పుట్టిన వాళ్ళకి గుణగణాలు ఇచ్చేయడం మనం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా జనవరిలో పుట్టిన వాళ్ళకి గుణగణాలు ఇచ్చేయడం మనకు మంచిది కాదు. ఈ రెండు కూడా క్రోడీకరించుకోండి, అప్పుడు వారాలను కూడా క్రోడీకరించుకోండి. చెప్పినట్టయితే మనకి రిజల్ట్ చాలా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అయినట్టయితే ఇక్కడ జనవరిలో పుట్టిన వాళ్ళకి జనరల్ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఇది వీళ్ళకి ఉండాలి. అక్కడ రవి బాగున్నట్టయితే ఏ బాగుంటాయి, రవి బాగోతే నీచంగా ఉంటాయి. ఈ వీళ్ళు జనవరిలో పుట్టిన వాళ్ళు అంటే జనవరి ఒకటి నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు పుట్టిన వాళ్ళు చాలా సౌందర్యవంతులై ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. తర్వాత వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా కూడా ఆకర్షణకి, తర్వాత ప్రశాంత వాతావరణానికి కూడా వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు అవుతారు. మనల్ని కూడా అలా అలవాటు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మా మనవరాలు ఉంది, జాన్వరిలో పుట్టింది. పుట్టినప్పుడు ఆటోమేటిక్గా అది ఏం చేస్తుందంటే ఒకలాగానే చిన్నప్పుడు ఒకలాగానే నీట్నెస్ లేదంటే ఆ యొక్క సామాన్లన్నీ వెంటనే సర్దేసి నీట్గా తయారు చేస్తుంది. అంటే వాళ్ళకి సౌందర్యం అంటే చాలా ఇష్టం. తర్వాత neat neat and grey green and గ్రీన్గా ఉండాలి అని వాళ్ళు చూస్తుంటారనమాట. ఎవరు గ్రీన్గా ఉండాలని వాళ్ళు చూస్తుంటారనమాట.
అదే కాకుండా వీళ్ళు ఆలోచన పరులు కూడాను. Think before act. వీళ్ళు పని చేసేటప్పుడు పని చేయటానికి ముందర ఆలోచన చేస్తారు. ఆలోచన చేసి అప్పుడు పని చేసే అవకాశం వీళ్ళకు ఉంటుంది. భగవంతుడు ఇచ్చాడు వీళ్ళకి ఆ వరం, అందరికీ ఇవ్వలేదు. అది వీళ్ళకి ఆ వరం ఇచ్చినప్పుడు వీళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలి. అమ్మ మీరు జాన్యువరిలో పుట్టారా, మీకు ఆలోచన పరులు అంటే థింక్ బిఫోర్ యాక్ట్, పని చేయటానికి ముందరే మీరు ఆలోచన చేస్తారు. ఇది మీకు గుణం ఇచ్చారు, దీన్ని మీరు డెవలప్ చేసుకోండి. అచ్చా, అర్థమైంది కదా మీకు అందరికీను? ఓకే. తర్వాత వీళ్ళు తర్క నిపుణులు. అంటే తర్క నిపుణులు అన్నట్టయితే అడ్డదిడ్డంగా వాదించరు, ఒకవేళ హేతుబద్ధంగా వాదిస్తుంటారు. సపోజ్ నేనే ఉన్నాను, నేనే ఉన్నట్టయితే అక్కడ గుమ్మ ఎదురుగా బుర్రలో ఉండకూడదని నేను అన్నాను, ఉంటే లక్ష్మీ ప్రాప్తి ఉండదని నేను అన్నాను. అప్పుడు వాళ్ళు అంటారు, గుమ్మ ఎదురుగా బురద ఉంటే లక్ష్మీ ప్రాప్తి ఎందుకు ఉండదండి అని వాళ్ళు వెంటనే అడుగుతారు. అప్పుడు నేను జవాబు చెప్పగలగాలి. వాళ్ళు దానికి ఇచ్చే ఆన్సర్ ఏంటో తెలుసా? గుమ్మ ఎదురుగా బుర్రలు ఉన్నట్టయితే మనం జారి పడిపోతాం. ఎప్పుడైతే జారి పడిపోయామో అప్పుడు ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్ళాలి, అంటే ఎముకల డాక్టర్ దగ్గరికి. అక్కడ వెళ్తే లక్షల్లో ఖర్చు అవుతుంది. కాబట్టి లక్ష్మి పోయింది కదండి. అదే కానీ అక్కడ బురద లేకపోతే నీట్గా ఉంటే లక్ష్మీదే ఉంటుంది కదా, మన డబ్బు మన దగ్గర ఉంటుంది కదా. ఇది వాళ్ళ తర్కం. కాబట్టి వీళ్ళు లాజికల్గా ఆలోచన చేస్తారు, హేతుబద్ధంగా ఆలోచన చేస్తారు. కాబట్టి అటువంటి ఆలోచన పరులు వీళ్ళు చాలా చాలా ఉత్తమోత్తములు అనమాట. వీళ్ళకి ఆ గుణం ఉంది కాబట్టి ఈ పెద్దవాళ్ళు ఆ గుణాన్ని డెవలప్ చేయడానికి, పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళు దాంతోపాటు సుకుమార హృదయాలు. అంటే ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా సున్నితంగా ఉంటారు. గులాబీ పువ్వు రేఖలు ముట్టుకుంటే ఎలాగ ఇదవుతాయో, కమల పువ్వు తామర పువ్వు రేఖలు ఎలా ఉంటాయో, ఎలా ఎంత సౌందర్యంగా ఉంటాయో అంత సుకుమారంగా ఉంటారు. వాళ్ళ హృదయం ఎటు సుకుమారమైన హృదయం. అటువంటి అటువంటి హృదయాన్ని మనం గాయపరచడం అంత మంచి పని కాదు. కారణం ఏంటంటే భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన వరం సుకుమార హృదయం. ఆ సుకుమార హృదయాన్ని అలాగే మనం డెవలప్ చేద్దాం, చేస్తే బాగుంటుంది. మీ పిల్లలను కానీ, మీ భార్యను కానీ, లేదంటే మీ అమ్మను కానీ, మీ అమ్మమ్మను కానీ, మీ నాయనమ్మ కానీ ఎవరైనా సుకుమార హృదయం ఉన్న వాళ్ళైతే వాళ్ళని కాళ్ళకి నమస్కారం చేయండి. వాళ్ళ యొక్క చేతులతోటి ఆశీర్వాదం తీసుకోండి. మీకు చాలా చాలా మంచి పనులు జరుగుతాయండి. నేను చెప్తున్నాను, మీరు వినండి కాస్త. వాళ్ళు నమస్కారం పెడితే మనకి మనకి పాపాంత పోయి పుణ్యాలు వస్తాయి, తెలుసు కదా మీకు. తర్వాత వాళ్ళకి ఆరోగ్యవంతులు. ఎప్పుడైతే సుకుమార హృదయం ఉందో, ఎప్పుడైతే సౌందర్య పిపాసన ఉందో, ఎప్పుడైతే నీట్ అండ్ గ్రీన్గా ఉంటారో, వాళ్ళు ఎవర్ గ్రీన్గా ఉంటారో, వాళ్ళు ఎప్పుడైతే మంచి హృదయం ఉంటూ ఉంటారో వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు కదా. అటువంటి ఆరోగ్యవంతులు, ఆరోగ్యం వాళ్ళ సొంతం అన్నమాట. దీన్ని వాళ్ళు కాపాడుకోవాలి. కాపాడుకుంటే బాగుంటుంది. ఇవాళ ధనం ఉంది, మన ధనం ఉంది, ధనాన్ని ఉపయోగించుకునే విధానం మనకు తెలియాలి. అదేవిధంగా మనకి డ్రెస్సులు ఉన్నాయి, డ్రెస్సులు వేసుకునే విధానం మనకు తెలియాలి. బీరువాళ్ళు దాయటం కదా మనం వేసుకోవాలి. అదేవిధంగా మీ గుణగణాలు ఉన్నాయి, మీ గుణగణాలన్నీ కూడా బయటకు తీయండి, తీసి వాడుకోండి, వాడుకుంటే మీకు మంచిది. తర్వాత వీళ్ళు ధనవంతులు కూడా అవుతారండి. వీళ్ళకి లక్ష్మీదేవి అనుకోకుండా ఆటోమేటిక్గా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనవంతులు అవుతారు, ధైర్యవంతులు అవుతారు, దీశాలు అవుతారు, తర్వాత సౌందర్య ఉపాసకులు అవుతారు. వీళ్ళకి విదేశాల్లో ఎడ్యుకేషన్ కూడా ఉంటుందండి. వీళ్ళు ఎంత తర్కశాస్త్రంలో ఉంటారు, తర్కంగా ఉంటారు కదా, వీళ్ళు విదేశాల్లో కూడా ఎడ్యుకేషన్ చేసే అవకాశం ఉందన్నమాట. అయితే వీళ్ళ స్నేహితులు పరుల మూలంగా వీళ్ళకి కాస్త ఆస్తి నష్టం వస్తుంది. అంటే వీళ్ళు ఎంత మంచి హృదయం ఉన్నప్పటికైనా సరే భగవంతుడు ఏదో ఒక శాపం పెడతాడు కదా, లోటు పెడతాడు కదా. అది ఏంటంటే బంధువుల వల్ల, దాని తర్వాత స్నేహితుల వల్ల, మిత్రుల వల్ల, వాళ్ళ వల్ల ఏంటంటే ఆస్తి నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త మీరు జాగ్రత్తగా ఉండండి అమ్మా, మీరు ఆస్తి నష్టం తెచ్చుకోకండి, తెచ్చుకుంటే నేను చాలా బాధపడతాను. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఇండివిజువల్గా బిజినెస్ చేస్తారు, సమిష్టిగా బిజినెస్ చేయలేరు. పార్ట్నర్షిప్ అనేది వీళ్ళకి నప్పదు, నప్పినా వీళ్ళకి లాభం లేదు, రఫ్ అండ్ టఫ్గా వీళ్ళు ఉండలేరు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఇతరులకి లొంగరండి, లొంగే స్వభావం వీళ్ళకి లేదు. కారణం వీళ్ళు బట్టగని వీళ్ళగా స్టిఫ్గా ఉంటారు అంతే. వీళ్ళ మటు డౌన్ ఫాల్ ఎప్పుడూ లేదు. వీళ్ళు ఏంటంటే ఇక చచ్చినా బతికనా ఏనుగు పదివేలే అన్నట్టుగా వాళ్ళు ఆ విధంగానే ఉంటారనమాట. వీళ్ళు మంచి ఆరేటర్స్, స్పీకర్స్ అవుతారు. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో చదువుకుంటున్నప్పటి నుంచి కూడా మంచి స్పీకర్స్ అవుతారు. తర్వాత వీళ్ళు మంచి డెవలప్మెంట్ అవుతారు, వీళ్ళు డెవలపర్స్ కూడా అవుతారు అనమాట. వీళ్ళకి కోర్టు వ్యవహారాలు చిక్కులు కూడా చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి వ్యవహారాలు వీళ్ళకి ప్రాణానికి చుట్టుకుంటాయి. వీళ్ళకి జామీను సంతకాలు కానీ, హామీ సంతకాలు కానీ, తర్వాత తనఖాలు కానీ ఇటువంటివి కూడా చేయకండి. నమ్మి మోసపోకండి మీరు జాన్యువరిలో పుట్టిన వాళ్ళు. తర్వాత వీళ్ళకి గృహ సంబంధమైన చిక్కులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ గృహ సంబంధమైన చిక్కులు అన్నట్టయితే అత్తగారి వల్ల ఉండొచ్చు, ఆడపడుచు వల్ల ఉండొచ్చు, తల్లి వల్ల ఉండొచ్చు, తండ్రి వల్ల ఉండొచ్చు, కట్టుకున్న భర్త వల్ల ఉండొచ్చు. ఎవరి వల్ల అయినా నేను చెప్పలేను, కానీ ఎవరో ఒకరి వల్ల ఉంటాయి గృహ సమస్యలు. ఈ యొక్క గృహ సమస్యలు, గృహ చిక్కులు మీకు పోవాలన్నట్టయితే వీళ్ళు జాన్యువరిలో పుట్టిన వాళ్ళు మీరు ఆంజనేయ స్వామిని ఉపాసన చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. భగవత్ సాక్షిగా నేను చెప్పిన మాట మీరు వినండి. అయితే వీళ్ళకి ఫ్రెండ్స్లో ఎటువంటి ఫ్రెండ్స్తో వీళ్ళకి పరిచయాలు ఎక్కువ మంచిదో నేను చెప్తున్నాను. ఇరవై ఏప్రిల్ నుంచి ముప్పై ఒకటి మే లోపల పుట్టిన వాళ్ళతో వీళ్ళు స్నేహం చేయటం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నెక్స్ట్ ఇరవై ఒకటి జూన్ నుంచి ఇరవై ఏడు జూలై వరకు కూడా పుట్టిన వాళ్ళతో వీళ్ళు స్నేహం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఇరవై ఒకటి ఆగస్టు నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ లోపల పుట్టిన వాళ్ళతో వీళ్ళు స్నేహం చేస్తే వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయని నేను చెబుతున్నాను.
నెక్స్ట్ వీళ్ళకి కలర్స్, ఏ కలర్స్ వాడాలి అంటే గ్రే కలర్ వాడాలి, తర్వాత వైలెట్ కలర్ వాడాలని నేను చెప్తున్నాను. అవి మీరు వాడండి, వాడితే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ వీళ్ళకి అన్నీ చెప్పారు, హెల్త్ విషయంలో చెప్తున్నారు అని అంటే వీళ్ళకి కాస్త ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. అంటే డైజెస్టివ్ సిస్టమ్ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది. వీళ్ళకి హార్మోన్స్ ప్రాబ్లం కూడా రావచ్చు, అంటే హైపోథైరాయిడ్ కానీ హైపోథైరాయిడ్ కానీ ఇటువంటి రావచ్చు, ఇండైజెషన్ ప్రాబ్లం రావచ్చు రావచ్చు అనమాట. తర్వాత కీళ్ళ నొప్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రొమటైడ్ రొమటైడ్ ఆర్థరైటిస్ ఇటువంటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళు సడన్ యాక్సిడెంట్స్ అవుతాయండి, సడన్గా యాక్సిడెంట్స్ అవుతాయి. కాబట్టి వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి. తర్వాత యాక్సిడెంట్స్ అవ్వకుండా జాగ్రత్త చూసుకోవాలంటే హనుమంత్ చాలీసా వీరు చదువుకుంటే మంచిది, ఆంజనేయ స్వామి కవచం చదువుకుంటే మంచిది. ఆంజనేయ స్వామి యంత్రాన్ని మీరు ధరించినట్టయితే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి స్కిన్ ర్యాషెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొంచెం సైకలాజికల్ డిప్రెషన్స్ ఉంటాయి, దానివల్ల స్కిన్ ర్యాషెస్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళకి డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే పంటి దగ్గర ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా పళ్ళు జాగ్రత్తగా క్లీన్ చేసుకుంటే మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత వీళ్ళకి స్కిన్ ర్యాషెస్ ఉన్నాయని చెప్పాను. ఇటువంటి ఇవన్నీ కూడా వీళ్ళకి మట్టుకు నేను చెప్తున్నాను. మీరు మట్టుకు ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఎవరిని పూజ చేయాలి అన్నట్టయితే నేను చెప్పాను కదా, ఆంజనేయ స్వామిని పూజ చేయండి, లేదంటే సూర్య సూర్యుడిని పూజ చేయండి. సూర్యుని పూజ చేస్తే మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే జనవరి నెలలో పుట్టిన వాళ్ళు చాలా చాలా ఉత్తములు, ఉత్తమోత్తములు, సెన్సిటివ్ హృదయం గలవాళ్ళు, సౌందర్య ఉపాసకులు, ever green in clean and గ్రీన్గా ఉండేవాళ్ళు ఉంటారు. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి వస్తు సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు నేను వస్తాను. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel.
అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.